Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో నేనున్నాను అంటూ జర్నలిస్టులకు భరోసా ఇచ్చారు KambalaSrinivasRao. నా కుటుంబ సభ్యులుగా భావించి జర్నలిస్టులందరికీ అండగా ఉండి ఎలాంటి సహకారం కావాలన్నా నా వంతు తప్పనిసరిగా చేస్తానని విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు KambalaSrinivasRao భరోసా ఇచ్చారు. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా గోకవరంలోని సీఎం పలువురు జర్నలిస్టులతో ఆయన కలిసి ముచ్చటించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జర్నలిస్టులకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో బీజేపీ నాయకులు వరసాల ప్రసాద్, డాక్టర్ మణికంఠ, పెద్దాడ వెంకన్నదొర, మందపాటి సతీష్, బత్తిన రామకృష్ణ, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రింట్ మీడియా వాళ్ళు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ సహాయం చేస్తూ రామసేనని చాలా విస్తృతమైన స్థాయిలో ప్రచారం చేయడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ నేను కార్యక్రమంలో జాయిన్ అయినప్పుడు, పురంధరేశ్వరి గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినప్పుడు అది కూడా చాలా విస్తృతంగా శాటిలైట్ ఛానల్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. దాని తర్వాత కూడా ఇప్పటి వరకు సంవత్సరం పాటు కాలం గడిచింది. ఈ సంవత్సరంలో కూడా మనం ఎన్నో రెట్లు, ఎంత రెట్లకి ఎదిగామంటే, నేను ఏ ఊరికి వెళ్ళినా ఏ మండలానికి వెళ్ళినా దాదాపుగా జగ్గంపేట, రాజానగరం, రంపచోడ నియోజకవర్గాలకు వెళ్తుంటే ప్రజల కళ్ళల్లోని చిన్న చిన్న పిల్లలు కూడా జై కంబాలని అరవడం కానీ, అలాగే ప్రజల కళ్ళల్లో ఎంతో ఆనందం చూడడం కానీ, మన వర్షాల ప్రసాదాలు చెప్తూ ఉంటారు, తమ్ముడు చూడు నేను దీనికోసం నేను చాలా సంతోషపడిపోతున్నాను. ఎక్కడన్నా ఓ 10 మంది పెద్దలు కూర్చున్నప్పుడు నేను కారు స్లో చేస్తుంటే ఆప్యాయంగా కారు దగ్గరికి వచ్చి సార్ బాగున్నారా సార్, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు చెప్పని వాళ్ళు అడగడం కానీ, నేను వాళ్ళు అడిగినప్పుడు నేను ఒకసారి అడుగుతూ ఆడపిల్లలు వెళ్తుంటే అమ్మా నేను తెలుసానంటే మీరే కదండి KambalaSrinivasRao అని చెప్పిన వాళ్ళు చెప్పడం కానీ, ఇవన్నీ కూడా ఏ నాయకుడు ఇంత షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ఎవరు సాధించింది లేదండి.
ఎప్పుడు ఎవరో చేసి ఉండరు, ఇది ఫస్ట్ టైం ఏమో అనుకుంటున్నాను నేను.
చేయలేదండి అసలు అస్సలు.
తెలియదు, ఎవరికి తెలియదు. కానీ అలా తెలియజేసే భటులు సైనికులు KambalaSrinivasRao గారికి ఉన్నారు.
అంతర్జాతీయ
అంచేత ఆయన ఇందాక ఇవాళ మీడియా మిత్రులందరికీ కూడా మనం ఏదో స్వీట్ బాక్స్ ఇస్తే బాగుంటుంది కదా, ఈవేళ పత్రికా దినోత్సవం కదా, వారిని సంతోష పెట్టాలని చెప్పి అనుకున్నారు.
నాకు అంటున్నారు.
కానీ ఒక స్వీట్ బాక్స్ ఏంటి బిర్యానీ కూడా ఇచ్చేద్దామని ఆయనే నోరు.
నోరు సప్పసప్పగా ఉంటుంది.